హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో ఉత్తప్పం రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా కమ్మగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తినే రెసిపీ. తక్కువ ఆయిల్తో ఎక్కువ రుచితో చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వని తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెసరపప్పుని తీసుకోవాలి. పెసరపప్పుని కూడా అదే గిన్నెలోకి వేసేసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. చెత్త ఏమైనా ఉంటే మనకి ఈజీగా పైకి వచ్చేస్తుంది కాబట్టి మంచిగా ఈ విధంగా 2 సార్లు కడిగేసుకొని వాటర్ మొత్తాన్ని తీసేసుకొని రవ్వ పెసరపప్పు మునిగే విధంగా ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ రవ్వ పప్పుని మనం 10 నుండి 20 నిమిషాల పాటు నానబెట్టుకొని తీసుకోవాలి. పెసరపప్పు కూడా మనకి చాలా తొందరగా నానిపోతుంది. నేనైతే ఇక్కడ మీకు 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్ మాత్రమే పైకి తేలి పప్పు రవ్వ అనేది కింద ఉండిపోతుంది. పెసరపప్పు కూడా చాలా మంచిగా నానిపోయింది. ఇప్పుడు వాటర్ అన్నింటినీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా ఉండే విధంగా చూసుకోకూడదు. మనం తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కానీ ఇప్పుడైతే వాటర్ ఏమీ లేకుండా మొత్తం వాటర్ని వంచేసుకొని ఇందులోకి 2 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చిని వేసి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైకి ఒక గిన్నె పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక కప్పు నిండా ఉల్లిపాయల్ని కట్ చేసుకొని తీసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకొని తీసుకుంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు మాత్రమే పెసరపప్పుని సపరేట్గా తీసి పెట్టుకున్నాను అందులో నుంచే. ఇప్పుడు పెసరపప్పుని కూడా వేసేసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు నువ్వులు. నువ్వులు వేయడం వల్ల రుచి చాలా చాలా బాగుంటుంది. కాబట్టి వీటన్నిటిని ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిలోనికి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీరని సన్నగా తరుక్కొని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసి మనం కారం ఆల్రెడీ పిండిలోనే పచ్చిమిర్చిని వేసాం కాబట్టి ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అన్నింటినీ వేసేసాం కాబట్టి ఈ విధంగా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. మరీ లూజ్గా అయిపోయినా అక్కడక్కడ విరిగిపోతూ వస్తాయి కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకొని మనం ఇంకా స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకోవాలి. దోశ ప్యాన్ పైన మాత్రమే వీటిని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పైన వేసుకుంటున్నాను ఈ ఉత్తప్పంని.
ప్యాన్కి లైట్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసి 2 స్పూన్ల వరకు పిండిని వేసేసి లైట్గా స్ప్రెడ్ చేసి చుట్టుపక్కల మొత్తం ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని మంచిగా కాల్చుకొని తీసుకోవడమే. మీకు కావాలి అనుకుంటే ఇంకా పల్చగా కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఉత్తిది తిన్నా, టమాటో చట్నీ, పల్లీ చట్నీతో తిన్న రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం పట్టదు. మనం ఒక 10 నుండి 15 నిమిషాలు నానబెట్టుకొని తీసుకున్నామంటే అప్పటికప్పుడే 5 నిమిషాల్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా కమ్మగా ఉంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఈ రెసిపీని ఆవకాయతోనే తినేసాను. చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye bye.